హాయ్ అండి. ఈరోజు నేను chilli chicken ఎటువంటి sauces యాడ్ చేయకుండా కలర్ఫుల్గా టేస్టీగా ఎలా చేస్తారో చూసేద్దాం. నేనైతే చూపించే విధానంగా ఫాలో అయిపోండి. ఇలా టూ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుంటూ నెక్స్ట్ వేరే కళాయిలో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అయితే వేసేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేపుకోవాలి. వేపుకున్నాక వన్ టమాటో వేసుకొని ఒక ఎనిమిది తొమ్మిది కాజులు వేసుకొని ఒక ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని లాస్ట్లో ఒక నాలుగు కాశ్మీరీ chilli వేసుకున్నా. మీ దగ్గర ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీనివల్ల అయితే కలర్ అనేది బాగుంటది, spicy అనేది రాదు. ఇలా కొంచెం వాటర్ పోసుకొని వేపుకోవాలి. వాటర్ వేయడం వల్ల అడుగు అనేది అంటదు. ఇలా వేపుకున్నాక అది చల్లపడాక గ్రైండ్ చేసుకోవాలి, మెత్తటిగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరే ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఇలా మనం chicken కడబెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూను, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. దాంట్లోనే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకొని దాంట్లోనే మనం ఏదైతే పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆ పేస్ట్ వేసేయాలి. బాగా అది అడుగు అంటకుండా లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. కొంచెం లేట్ అవుతుందండి, అయినా బాగా కలుపుకోవాలి. దాంట్లో ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక బాగా కలుపుకొని టెన్ మినిట్స్ అయితే క్యాప్ పెట్టి వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత తీసి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలాగైతే chilli chicken చేసి చూడండి, సూపర్గా వస్తుంది. ఎలా వచ్చిందో నా కామెంట్లో అయితే చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.